Shri Sachidananda Sadguru Sainath Maharaj ki జై. షిరిడి అంటే బాబా, బాబా అంటే షిరిడి. మరి బాబాని దర్శించుకున్న తర్వాత అందరూ ఏం తీసుకెళ్తారు ప్రసాదం అంటే ఈ పాలకోవా. పాలకోవా తినాలి అని అనుకున్నా, ఈ ప్రసాదంగా భావించి తినాలి అని అనుకున్నా, ఎంతో రుచిగా ఉండే ఈ పాలకోవా కోసం మీరు షిరిడి రావాల్సిందే. చూస్తున్నారు కదా, ఇక్కడ పెద్ద సైజు కోవాలతో పాటు చిన్న చిన్న కోవాలు, అలాగే రకరకాల సైజుల్లో ఉన్న కోవా ప్యాకెట్స్, అలాగే డ్రై ఫ్రూట్స్, అలాగే కొబ్బరి లడ్డూలు, ఇలా శ్రీ ప్రసాద్ పేడ అని, సాయి ప్రసాద్ పేడ అని చూస్తున్నాం. అంటే చిన్న చిన్న పాలకోవా అనొచ్చు, పేడాలు అని అంటారు చాలా మంది కూడా. సో ఈ పేడాలని అలాగే పాలకోవాలని షిరిడి వచ్చిన ప్రతి భక్తుడు భక్తురాలు కూడా ఈ ప్రసాదం తింటారు. సాయిరామ్ అనుకుంటూ ఆ ప్రసాదాన్ని తింటారు. అలాగే ఈ ప్రసాదాన్ని కూడా వాళ్ళ ఇళ్లకు వెళ్ళిన తర్వాత, మళ్ళీ వాళ్ళ వాళ్ళ ప్లేసెస్ కి తిరిగి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి కావచ్చు, రిలేటివ్స్ కి కావచ్చు, ఫ్రెండ్స్ కి కావచ్చు, చుట్టుపక్కల నైబర్స్ కి కావచ్చు, అందరికీ కూడా ఇలా షిరిడి వెళ్ళొచ్చాము, ప్రసాదం తీసుకోండి అని చెప్పి ఈ పాలకోవాని కానీ పేడాలని కానీ బాబా వారి ప్రసాదంగా కూడా విక్రయిస్తూ ఉంటారు. ఈ బాబా వారి ప్రసాదం కూడా మనము అందరికీ కూడా ప్రసాదం పంచిపెట్టవచ్చు. తప్పకుండా మీరు షిరిడి వచ్చినప్పుడు ఈ ప్యూర్ నెయ్యితో చేసిన పాలకోవా లేదా పేడాని తప్పకుండా స్వీకరించండి బాబా ప్రసాదంగా. జై సాయిరామ్. షిరిడి రాగానే ప్రతి ఒక్కరు కూడా గేట్ లోకి ఎంటర్ అవ్వగానే బాబా వారు ఎంతో కనువిందుగా మనందరికీ కూడా దాహం వేస్తే నీరు పోస్తున్నట్టుగా ఇక్కడ గార్డెన్ లో కనువిందు చేస్తున్నారు. ఇది పలకీ గార్డెన్. మనం బాబాని చూస్తే గనక చూస్తున్నారు కదా, బాబా ఇక్కడ అన్ని రకరకాల చెట్లను పెట్టారట, రకరకాల పూల తోటని వేశారు. అలాగే ఆ చెట్లన్నిటికీ కూడా నీళ్లు పోస్తున్నట్టుగా బాబా విగ్రహాన్ని చెక్కడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఎంతో తన్మయత్వంతో బాబా వారిని లోటస్ పువ్వులో ఆయనని చెక్కడం జరిగింది బాబా వారిని. అలాగే ఓ మట్టి కుండ, ఆయన వాడినవన్నీ కూడా పచ్చి మట్టి కుండలే. ఆ పచ్చి మట్టి కుండల్లో నీరు భక్తులందరూ తెస్తే కనుక ఆ నీటితో ఆ చెట్లకు అన్నిటికీ కూడా పోసేవారట. బాబాకి ఆ చెట్లంటే కూడా ఎంతో ఇష్టం అనే చెప్పాలి. ఆ చెట్లకి నీళ్లు పోసి అప్పుడు బాబా వారు ఏవైతే చెట్లు నాటారో ఆ చెట్లు ఇప్పుడు మనం ఇక్కడ ఈ పలకి గార్డెన్ లో కూడా చూసుకోవచ్చు. ఇక షిరిడి వచ్చిన భక్తులందరికీ కూడా ఎప్పుడు దర్శనం చేసుకోవాలి, స్వామివారు ఎప్పుడెప్పుడు దర్శనం ఇస్తారు అనే డౌట్ కూడా ఉంటుంది. షిరిడి వచ్చిన ప్రతి భక్తులు కూడా ముందుగా ఉదయమే చేరుకున్నట్టయితే బాబా వారికి 5:15కి కాకడ హారతి ఉంటుంది. తర్వాత 5:50కి మంగళకరమైన మంగళ స్నానాన్ని బాబా వారికి చేయిస్తారట. కాకడ హారతి తర్వాత మంగళ స్నానం చేయిస్తారు. ఆ తర్వాత 6:15కి అభిషేకం ఉంటుంది. బాబా అభిషేకాన్ని కూడా ఎంతో ఆనందంగా చూడవచ్చు. బాబా అభిషేకం తర్వాత భక్తులందరినీ కూడా బాబా దర్శనం కోసము మళ్ళీ లోపల ఎంట్రీ ఉంటుంది. ఆ తర్వాత ఉదయం కాకడ హారతి, మధ్యాహ్నం ధూప్ హారతి. ఇప్పుడు నేను ప్రస్తుతం మధ్యాహ్నం ధూప్ హారతి చూశాను, ఎంతో అద్భుతంగా ఉంది, అసలు ఎంతో తన్మయత్వం చెందాను. అలాగే సాయంత్రం మళ్ళీ అభిషేకం ఉంటుంది, సాయంత్రం మళ్ళీ శేష్ హారతి ఉంటుంది. బాబా వారికి మొత్తం కూడా 4 హారతులు ఉంటాయి అభిషేకాలతో పాటు. సో అందరు కూడా వీలును బట్టి బాబా హారతిని చూడవచ్చు, బాబా అభిషేకాన్ని చూడవచ్చు, బాబాని దర్శించుకొని బాబా ఆశీస్సులు పొందాలని కోరుకుందాం. జై సాయిరామ్. ఇప్పుడు మనము షిరిడిలోని ప్రసాదాలయం దగ్గరికి వచ్చేసాము. ఈ ప్రసాదాలయం అంటే భోజనశాల, ఫ్రీ భోజనం ఇక్కడ దొరుకుతుంది. అంటే ఈ ప్రసాదాలయం భారతదేశంలోనే అతి పెద్ద ప్రసాదాలయం అని చెప్తారట. అంటే రోజుకి కూడా ఇక్కడ 40,000 నుండి 50,000 వరకు కూడా ఇక్కడ ప్రసాదం అంటే ప్రసాదం స్వీకరిస్తారు. అలాగే బాబా వారు ఆ టైంలో భక్తులందరికీ కూడా స్వయంగా వంట చేసి వడ్డించి వార్చేవారట. సో ఆ విగ్రహాన్ని నిలువెత్తు బాబా విగ్రహం మనం చూస్తున్నాము. బాబా ఆ కుండల్లో అన్నం వంట చేసేవారట. అంటే అన్నము ఉడుకుతున్నప్పుడు గరిట బదులు ఆయన స్వహస్తాలతో అంటే ఆయన చేతులతోనే ఆ ఉడుకుతున్న అన్నాన్ని కలిపేవారట. అలా మరి భగవత్ స్వరూపులు కాబట్టి అది ఆయనకే సాధ్యమైంది. మరి అలా వడ్డించిన అన్నం అందరు భక్తులు కూడా ప్రసాదంగా స్వీకరించేవారట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బాబావారు ఈ ప్లేస్ లోనే ఆ భక్తులందరికీ కూడా ఇక్కడికి వచ్చి వంట చేసి ఆ భక్తులందరికీ పెట్టేవారట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ప్రసాదం ఇలాగే కొనసాగుతుంది. ఇప్పుడు భారతదేశంలోనే ఇది రెండో ప్రసాదాలయంగా కూడా చెప్తున్నారు. అంటే రోజుకి 40 నుండి 50 వేల మంది భక్తులు ఇక్కడ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇక పండగలు పర్వదినాల్లో ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి రోజు ఈ రోజు 4 లక్షల నుండి 5 లక్షల మంది వరకు కూడా ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అయితే ఈ ప్రసాదంలో ఏమేమి పెడతారు అంటే చపాతీ, అన్నం, 2 కూరలు, అలాగే దాల్ అంటే ఇక్కడ పప్పునే సాంబార్ లాగా రసం లాగా ఇస్తారు. ఆ తర్వాత ఒక స్వీట్ కూడా ప్రసాదంగా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. స్వయంగా బాబా వారే వడ్డించిన ప్రదేశంలో మరి ఆ ప్రసాదం స్వీకరిస్తే మనందరికీ కూడా ఆయురారోగ్యాలు సమకూరుతాయని మరి ఇక్కడ భక్తులందరికీ కూడా విశ్వాసం. ప్రస్తుతం ఆ వంటశాల వైపు అలాగే భక్తులందరూ కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్లి చూద్దాం రండి.
బాబా వంట చేస్తున్న నిలువెత్తు విగ్రహం చూసాం కదా, ఇప్పుడు ప్రసాదాలయంలోకి మనం ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవ్వడంతోనే ఇక్కడ రకరకాల కూరగాయలు మనకి ఆహ్వానిస్తున్నాయి. ఈ రోజు సొరకాయ కూర, అలాగే ఇక్కడ ఎన్నో క్యాబేజెస్ ఉన్నాయి, క్యాబేజ్ కూర, అలాగే ఇక్కడ మనం చూస్తే కనుక చుట్టూ కూడా పాలకూర కనిపిస్తోంది. పాలకూర కట్టలు ఇక్కడ వేశారు. అంటే ఇక్కడికి వచ్చే వాలంటీర్స్, ముఖ్యంగా ఇవన్నీ ఎవరు చేస్తారు అంటే వాలంటీర్స్ మనకి తిరుమలలో సేవకి ఎలా వెళ్తారో ఈ దేవస్థానాలన్నిటికీ కూడా వాలంటీర్స్ వచ్చి ఒక్కొక్క భాగంలో మనకి ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే వాలంటీర్స్ కూడా బాబా సన్నిధిలో ఏ చిన్న కార్యక్రమం చేసినా, ఏ వాలంటీర్ వర్క్ చేసినా కానీ మా జన్మ ధన్యమే, మా జన్మ ధన్యమైపోతుందనే ఉద్దేశంతో ఇక్కడ వాలంటీర్స్ గా వర్క్ చేస్తూ ఉంటారు. మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము పాలకూర కట్టలు ఎంత పెద్ద పెద్ద కట్టలు ఉన్నాయో. ఇక్కడ వాలంటీర్స్ వచ్చి చక్కగా ఈ పాలకూరని కూడా చక్కగా కట్ చేసేసి దాల్ అంటే వీళ్ళకి ఎంతో ఇష్టము. ఈ నార్త్ ఇండియాలో ఎక్కువ కూడా మనము పప్పును ఎలా తింటామో ఈ నార్త్ ఇండియన్ వాళ్ళు కూడా అంటే అన్ని రకాల ప్రజలు వచ్చినప్పటికీ కూడా దాల్ని ఎంతో పలుచగా చేయడం జరుగుతుంది. అయితే ప్రసాదాల్లో భాగంగా ఎంతో మంది భక్తులు విచ్చేస్తారు కాబట్టి ఈ రోజు ఈ పాలకూరని చక్కగా సన్నగా కట్ చేసి ఈ రోజు గురు పౌర్ణమి సందర్భంగా పాలకూర దాల్ని చేయడం జరుగుతుంది. మనం చూస్తున్నాం ఇక్కడ చక్కగా ఎన్ని రకాల పాలకూర కట్టలు ఇక్కడ లైన్ గా సమకూరుస్తున్నారు. అంటే క్రమశిక్షణ, బాబా వారు చెప్పింది ఒకటే, ఎంతో క్రమశిక్షణగా మన జీవితం ఉండాలి, ఎంతో క్రమ పద్ధతిలో ఉండాలి. మన జీవితం కూడా ఎంత క్రమశిక్షణతో ఉంటే మనం కూడా మనం అనుకున్నవన్నీ కూడా ఎంతో పద్ధతిగా మనం అనుకున్నవి కూడా సాధిస్తాము అని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తున్నాం కదా, పాలకూర కట్టలన్నీ కూడా ఎంతో క్రమశిక్షణతో లైన్ గా వేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి ఇప్పుడు వాలంటీర్స్ అందరూ విచ్చేసి ఈ పాలకూరని సన్నగా కట్ చేసి మళ్ళీ కిచెన్ వైపు పంపిస్తారట. ప్రస్తుతం మనం కిచెన్ వైపు వెళదాము, ఏమేం వంటలు చేస్తున్నారో అక్కడికి వెళ్ళి చూద్దాం రండి.